ఆదిత్య డిగ్రీ కాలేజెస్ లీడింగ్ కంపెనీస్ లో టెన్ థౌసండ్ ప్లస్ హైయెస్ట్ ల్యాక్స్ గండికోటలో దారుణ హత్యకు గురైన వైష్ణవిని చంపింది ఎవరు ఈ ప్రశ్నకి ఇంకా సమాధానం దొరకలేదు దొరికినట్టుగా కొంత భ్రమలు బయటకి కనిపిస్తున్నప్పటికీ ఈ ప్రశ్నకి సరైన సమాధానం దొరకలేదని పోలీసుల నుంచి స్పష్టమైన సమాచారం ఉంది నేను చెప్తున్న ఈ మాటలు పూర్తి స్థాయిలో కడప జిల్లా పోలీసులతో మాట్లాడిన తర్వాత వాళ్ళతో కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత చెబుతున్న మాటలు ఒక బాలిక ఇంటర్ చదువుతున్న ఒక బాలిక దారుణ హత్యకు గురైతే ఆ హత్య కేసుని ఛేదించడానికి పోలీసులు అన్ని దారుల్లో విచారణ కొనసాగిస్తుంటే కొందరు వ్యక్తులపైన లేకపోతే కొందరు వ్యక్తుల్ని పదే పదే ప్రశ్నిస్తుంటే వాళ్ళే హంతకులు అన్నట్టుగా కొంత సమాచారం బయట తిరుగుతుంది కానీ ఇది పూర్తి అవాస్తవమని పోలీసులు చెబుతున్నారు నిజానికి గండికోటలో హత్యకు గురైన వైష్ణవి హత్య కేసులో చాలా విచారణ రకరకాలుగా కొనసాగుతోంది మొట్టమొదట ప్రియుడు లోకేషే హంతకుడు అన్నారు ఆ తర్వాత వైష్ణవి సోదరుడు సురేంద్ర పేరు తెరపైకి వచ్చింది ఆ తర్వాత ఇంకొక సోదరుడు కొండయ్య అన్నారు తాజాగా సొంత అన్నయ్య అన్న బ్రహ్మయ్య అంటున్నారు అంతేకాదు ఇందులో మరొక ప్రచారం కూడా జరుగుతుంది ఆస్తి కోసమే వైష్ణవిని చంపారనే కొత్త ప్రచారం జరుగుతుంది వాస్తవాల కంటే అబద్ధాలు చాలా వేగంగా తిరుగుతున్నాయి ఎందుకంటే పోలీసుల విచారణ ఆలస్యం కావటం పోలీసులు గండికోటలో అన్ని రకాలుగా కేసు రీఇన్వెస్టిగేషన్ చేసిన అట్లాగే కేసు రీకన్స్ట్రక్షన్ చేసిన సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన ఇప్పటివరకు వాస్తవం వాళ్ళు పూర్తి స్థాయిలో వెలుగులోకి రాకపోవడం వల్లే ఇదంతా జరుగుతున్నట్టు తెలుస్తుంది అసలు గండికోటలో హత్యకు గురైన వైష్ణవి హత్య కేసులో తాజా అప్డేట్స్ ఏంటనేది కడప నుంచి మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి లైవ్ లో అందిస్తారు సుదర్శన్ ఆ రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి గండికోటలో వైష్ణవి హత్య కేసు పైన అన్నలే చంపారని ఎందుకంటే ఇవాళ వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని బ్రహ్మయ్య కొండయని పోలీసులు ఇన్వెస్టిగేషన్ కోసం పోలీస్ స్టేషన్ జమన్మడుగు పోలీస్ స్టేషన్ తీసుకుపోయినట్టుగా తెలుస్తుంది ఆ విజువల్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి నిజంగా ఏం జరుగుతుంది విచారణ ఎంతవరకు వచ్చింది ఎస్ అన్నట్టు అబద్ధం గడప దాటేలోపు నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టేస్తుంది అన్నట్టు ఒక ప్రచారం ఉంటుంది కానీ సుమన్ టీవీ డేవన్ నుంచి కూడా మైనర్ బాలిక హత్య కేసులో ఎగ్జాక్ట్లీ ఏం జరుగుతుందో అదే చెప్తుంది నిజాలు చెప్పడానికే ప్రయత్నిస్తుంది ఆ నిజాలను కూడా ఒకటికి రెండు సార్లు ధృవీకరించుకున్న తర్వాతే ప్రజల ముందు పెడుతోంది ఊహలు వేరు అనుమానాలు వేరు అపనిందలు వేయడం వేరు కానీ అనుమానాల వరకే ఇప్పటి వరకు సుమన్ టీవీ ప్రతి విషయంలోనూ ప్రస్తావించింది ఎస్ పోలీసులు కూడా ఒక కేసును ఛేదించాలి అంటే అన్ని కోణాల్లో అందరినీ అనుమానించాల్సిన అవసరం ఉంటుంది ఆ విధంగానే పోలీసులు ఎవరినైతే అనుమానిస్తున్నారో ఎవరినైతే విచారణకు పిలుస్తున్నారో అదే విషయాలనే పదే పదే మనం చెప్పడం జరిగింది అంతే తప్ప ఎవరి మీద నిందలు మోపలేదు ఎవరి మీద నీలాప నిందలు ఆమోదించలేదు కాబట్టి ఇప్పటికీ అదే కోణంలోనే సుమన్ టీవీ కొనసాగుతూ ఉంది అయితే పోలీసుల కేసు విచారణలో భాగంగా రీడికి క్లీన్ చెట్ ఇచ్చారు మరో మూడో వ్యక్తి బయట వ్యక్తులు ఆకతాయిలు ఎవరన్నా ఉంటారా అన్న కోణంలో కూడా విచారణను పూర్తి చేశారు ఆ రోజు వచ్చినటువంటి రెండు వందల వాహనాలకు సంబంధించి కూడా వాళ్ళ విచారణ వాళ్ళ క్రాస్ చెక్కింగ్ పూర్తిగా పూర్తయింది అయితే ఇప్పుడు బరిలో నిలిచింది పోలీసులు అనుమానిస్తున్నది పోలీసుల విచారణ ఎదుర్కొంటున్నది కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే అయితే కుటుంబ సభ్యులు చంపారు అన్న విషయాన్ని పోలీసులు ఇప్పటికీ కూడా ధృవీకరించని పరిస్థితి కనిపిస్తుంది ఎస్ అనుమానాలనే వ్యక్తం ఆ అనుమానాల్లో భాగంగానే వైష్ణవి అన్నలను ముగ్గురిని కూడా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది నిన్న నిన్నటి నుంచి పూర్తి స్థాయిలో వైష్ణవి సోదరులు ఎవరైతే ఉన్నారో సురేంద్ర కొండయ్య బ్రహ్మయ్య వీళ్ళ ముగ్గురిని కూడా కూలంకషంగా విచారిస్తూ ఉన్నారు ఎందుకు ఈ నిన్నటి నుంచి వీళ్ళిద్దరిపైనే వీళ్ళ ముగ్గురిపైనే అంత దృష్టి పెట్టడానికి కారణాలు కూడా మనం చాలా స్పష్టంగా చెప్పబోతున్నాము ఎందుకంటే వైష్ణవి సొంత అన్న బ్రహ్మయ్య వైజాగ్ అంటే చెన్నై వెళ్ళాడు ఆ రోజు అని మొదటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్తూ వచ్చారు అయితే బ్రహ్మయ్య ఫోన్ లొకేషన్ హనుమన గుర్తిలోనే చూపిస్తుంది ఆ రోజు విలేజ్ లోనే ఆయన మొబైల్ ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు అందుకే అతని మీద అనుమానాలు వ్యక్తం చేసి విచారణ చేస్తూ ఉన్నారు మరొక సస్పెక్ట్ కొండయ్య కొండయ్య ఏ రోజు పద్నాలుగో తేదీ హత్య జరిగింది ఆ రోజు రాత్రి మృతురాలై వైష్ణవి గండికోటలో ఉన్నటువంటి రంగనాక స్వామి ఆలయం వెనుక జీవిగా పడి ఉంది అయితే అదే రాత్రి రాత్రి కూడా కొండయ్య రాత్రి అంతా గండికోటలోనే ఉన్నాడు అంటూ ఒక క్లూ పోలీసులకు దొరికినట్టుగా మనకు సమాచారం అందుతుంది అందులో భాగంగానే చెల్లెల్ని ఎతికే విషయం క్లియర్ గా క్లియర్ గా మీరు చెప్తున్న పాయింట్స్ బట్టి చూస్తే రెండు అనుమానాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి పోలీసుల విచారణలో ఒకటి సో వైష్ణవి సోదరుడు బ్రహ్మయ్య ఫోన్ అనుమ గుర్తేమ ఆమె సొంతూరులో ఉండడం అంటే అతను చెన్నైకి వెళ్ళలేదనే క్లారిటీ వచ్చినట్టు అయితే అనుకోవచ్చు పోలీసులకి అట్లాగే కొండయ్య గండి గండికో ఆ రోజు రాత్రంతా అంటే హత్య ఒక అంటే మంగళవారం రోజు హత్య జరిగినట్టుగా బయటకు డెడ్ బాడీ దొరికి విషయం బయటకు వచ్చింది కానీ హత్య జరిగింది సోమవారం కాబట్టి సోమవారం నైట్ మొత్తం కొండయ్య గండికో గండికోట ఏరియాలోనే ఉన్నట్టుగా పోలీసు సెల్ఫోన్ సిగ్నల్ దొరికితే ఖచ్చితంగా ఇవి రెండు అనుమానించాల్సిన అవసరం అంశాలు అవుతాయి కదా ఎస్ ఆ అనుమానాలే ఇప్పుడు తీవ్రంగా వాళ్ళ విచారణ ఎదుర్కోవడానికి కారణమవుతున్నాయి అందుకే అన్ని కోణాల్లో చేస్తూ ఉన్నారు ఎందుకంటే హత్య జరిగిన తర్వాత ఏం జరిగిందనే విషయాల్లో మనం ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటిగా సుమన్ టీవీ వైష్ణవి తల్లిదండ్రులని ఇంటర్వ్యూ చేయడం జరిగింది వాళ్ళు చాలా స్పష్టంగా జరిగే చెప్పారు ఆ ప్రతిరోజు మా కొడుకే మా కూతురిని కాలేజీ దగ్గర వదిలిపెట్టేవాడు అయితే బ్రహ్మయ్య కాలేజీ పని మీద చెన్నై వెళ్ళాడు అని చెప్పారు అయితే ఇప్పుడు అది అబద్ధము అని తేలుతూ ఉంది ఎందుకు అబద్ధం ఆడాల్సి వచ్చింది అన్నదే పోలీసులు అనుమానిస్తున్నారు ఆ కోణంలోనే విచారణ చేస్తూ ఉన్నారు ఒకటి పద్నాలుగవ తేదీ తొమ్మిది గంటలకు కాలేజీ నుంచి ఫోన్ వచ్చింది అమ్మాయి మిస్ అయిందని ఆ రోజు సాయంత్రం వరకు కూడా వెతికారు సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేశారు అయితే సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత దొరకలేదు మరుసటి రోజు మార్నింగ్ సర్చింగ్ మొదలు పెడదామని పోలీసులు చెప్పారు కానీ కొండయ్య మాత్రం ఆ రోజు రాత్రంతా గండికోట్లోనే ఉన్నాడు ఎందుకున్నాడు ఎందుకున్నాడు అన్న దానికి తన దగ్గర కారణం ఉండొచ్చు మా చెల్లెలు దొరకలేదు ఇంకా తనకు తాను ఒంటరిగా అయినా ఎతకాలనే ప్రయత్నంలోనే నేను గండికోట్లో ఉన్నానని సమర్థించుకునే ప్రయత్నం చేయవచ్చు కానీ పోలీసులు రేపటి రోజు నుంచి వెతుకుదాము అని చెప్పారు మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే కొండయ్య పోలీసులతో జాయిన్ అయ్యాడు సురేంద్ర జాయిన్ అయ్యాడు పోలీసులతో కామన్ గా కలిసి వెతికే ప్రయత్నంలో మృతదేహం ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఉంది అంటూ కొండయ్య మొట్టమొదటి పోలీసులకు వైష్ణవి మృతదేహాన్ని చూపించాడు కాబట్టి ఇవన్నీ కూడా అనుమానాలే ఈ కోణంలోనే పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు అయితే ఫస్ట్ ఫస్ట్ ఇంటర్వ్యూలో సుమన్ టీవీ వైష్ణవి తల్లితో మాట్లాడిచినప్పుడు ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు కొంత అనుమానాస్పదంగా కనిపిస్తూ ఉన్నాయి ఆమె ఒక అజెంక్షన్ చేసుకున్నదో మరి ఆమెకు ఎవరు సమాచారం ఇచ్చారో తెలియదు కానీ అమ్మాయి లోకేష్ తో కలిసి మా అమ్మాయి బైక్ పైన వెళ్ళింది ఆ బైక్ వెనకే మరో ఇద్దరు ఫాలో అయ్యారు వాళ్ళు వస్తున్న విషయాన్ని మా అమ్మాయి గుర్తించలేకపోయింది మొత్తం ముగ్గురు కలిసి అంటే అత్యాచారం చేసి హత్య చేసి ఉంటారు అని అనుమానించింది ఎస్ హత్య చేసి ఉంటారు అని ఆమె ఆరోపించింది అప్పుడే అప్పటికి పోలీసులకు కూడా తెలియదు సీసీ ఫుటేజ్ కూడా పూర్తిగా బయటికి రాలా ఎందుకంటే లోకేష్ ఒంటరిగా బయటికి వస్తున్నాడు అక్కడి నుంచి అమ్మాయిని డ్రాప్ చేసే విషయం అప్పటికి ఇంకా పోలీసులు ధృవీకరించినా ఎలాంటి సీసీ ఫుటేజ్ కూడా బయటికి రాకముందే ఆమె ఆ కోణంలో ఎందుకు వ్యాఖ్యానించాల్సి వచ్చింది సరే తన కూతురికి జరగరాని అఘాయిత్యం జరిగింది చనిపోయిందని తెలిసిన తర్వాత నిందలేయడమో అనుమానించడమో మామూలే అందులో పాతలు ఎవరు గతంలో ఆ అబ్బాయితో ఆ అమ్మాయి తిరుగుతుందన్న విషయం వాళ్ళకు తెలుసు కాబట్టి లోకేష్ ను అనుమానించొచ్చు లోకేష్తో కలిసి వెళ్ళి ఉంటుంది తనేమైనా చేసి ఉండొచ్చు అని ఆరోపించవచ్చు కానీ వెనుక వైపున బైక్ లో ఇద్దరు వెళ్ళారు అందరు కలిసి అత్యాచారం చేసి హత్య చేశారు అంటూ ఆమె ఏదో ఒక చూసిన విషయం లాగా ఆమె నిర్ధారించుకున్నటువంటి విషయం లాగా ఎవరి నుంచో తనకు సమాచారం వచ్చిన విషయం లాగా సుమన్ టీతో ఆమె ప్రస్తావించింది ఇప్పుడు అది కూడా అనేక అనుమానాలను రేకెత్తిస్తుంది ఒకవైపు వైష్ణవి తల్లి మరోవైపు వైష్ణవి సొంత బ్రదర్ మరోవైపు కజిన్ బ్రదర్స్ ఇద్దరు సురేంద్ర కొండయ్య వీళ్ళందరూ కూడా పోలీసుల విచారణలో కావచ్చు మీడియాతో కావచ్చు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకు పొంతన లేదు ఇప్పుడు దానివల్లే ఇదంతా కూడా జరుగుతూ ఉంది అందుకే పోలీసులు బలంగా ఆ కుటుంబాన్ని అనుమానిస్తూ ఉన్నారు వాళ్ళు ఏం జరిగిందన్న విషయాన్ని ఇప్పటికైనా చెప్పాలి దానికి తోడుగా సురేంద్ర ఆ రోజు పద్నాలుగవ తేదీ పద్మూడవ పద్నాలుగవ తేదీ గండికోటకు వెళ్ళాడు వెళ్ళిన హాఫ్ అన్ లోనే తిరిగి వచ్చాడు అంటే అక్కడ నేను వెతికాను నిర్ధారించుకున్నాను అక్కడ లేరు కాబట్టి తిరిగొచ్చాను అని చెప్తూ ఉన్నాడు అయితే చిరుగొచ్చినటువంటి వ్యక్తి మరోసోట వెతికే ప్రయత్నం చేయకుండా ఎందుకంటే లోకేష్ వాళ్ళ బావే చెప్పాడు కడపకెళ్ళాడు మావాడు అని మరి అనుమానించి కడపకొచ్చి వెతకాల్సినటువంటి అతను తన పిన్నితో కలిసి కాలేజీలో మధ్యాహ్నం పన్నెండు పన్నెండు ముఖాల వరకు ఒంటి గంట వరకు కూడా కాలేజీలో సిసి కెమెరా కవరేజ్ ఎక్కడ ఉంటుందో అక్కడే ఎందుకు కూర్చోవాల్సి వచ్చింది అంటే వాళ్ళ ఇంటి అమ్మాయి తప్పిపోయిన తర్వాత అంత ప్రశాంతంగా కాలేజీలో వాళ్ళు ఎందుకు వెయిట్ చేశారు కాలేజీ నుంచి ఇక కొత్తగా వాళ్ళు సేకరించే సమాచారం ఏముంటుంది ఇవి కూడా అనేక అనుమానాలకు తావిస్తున్నాయి కాబట్టి వీటన్నిటి కోణంలోనే అన్ని అనుమానాలు కుటుంబ సభ్యులపైనే ఉన్నాయి ఆ కోణంలో పోలీసులు ఎక్కడా కూడా మిస్లీడ్ చేయట్లేదు ఏ ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా వదలట్లేదు ఖచ్చితంగా వాళ్ళందరినీ పూర్తిగా విచారించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి బహుశా వాళ్ళే ఈ హత్యకు పాల్పడి ఉంటారా అన్న కోణంలో జరిగితే జరగచ్చు కానీ పోలీసులు ధృవీకరించనంత వరకు కూడా మనం నిందలు మోపే పరిస్థితి లేదు మీ అప్డేట్స్ మీ అప్డేట్స్ ప్రకారం చూస్తుంటే ఇంకా హత్యకు సంబంధించి వైష్ణవి హత్యకు సంబంధించిన ఎటువంటి బయటకు రాలేదు వైష్ణవి హత్యకు సంబంధించిన ఎటువంటి అధికారిక ప్రకటన బయటకు రాలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది వైష్ణవి దారుణ హత్యకు గురైంది అయితే ప్రస్తుతానికి కుటుంబ సభ్యుల చుట్టూ విచారణ కొనసాగడంతో కుటుంబ సభ్యుల పేర్లని కొంత బయటకు తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది పోలీస్ స్టేషన్కి జమ్మల మడుగు పోలీస్ స్టేషన్కి వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని తీసుకెళ్ళిన విజువల్స్ ఇంతకుముందు మీ స్క్రీన్లో చూస్తారు సుమన్ టీవీ దగ్గర కూడా విజువల్స్ ఉన్నాయి కాకపోతే ఇంకా ఆ విజన్స్ మీరు చూడొచ్చు అయితే సుదర్శన్ ఎవరైతే బ్రహ్మయ్య లొకేషన్ రోజు హనుమ గుర్తులో ఉన్నట్టుగా బ్రహ్మయ్య పైన అనుమానం ఉన్నాయి బ్రహ్మయ్య సొంత అన్నయ్య అన్నయ్య వైష్ణవికి ప్రతిరోజు అతనే కాలేజ్ దగ్గర దించేసేవాడు బ్రహ్మయ్య ఆ రోజు చెన్నై పోయినట్టుగా కుటుంబ సభ్యులు చెప్తున్నారు బ్రహ్మయ్యని అలా పోలీసులు తీసుకెళ్లి ప్రశ్నిస్తున్నారు పోలీసులు ఏం చెప్తున్నారు ఈ కేసులో టెక్నికల్ ఎవిడెన్స్ దొరికిందా ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నారు కేసును విచార తేల్చేయడానికి ఎందుకంటే ఒక రూరల్ ఏరియాలో ఒక స్పష్టమైన సీసీ కె కెమెరాలు ఉన్న పరిసర ప్రాంతంలో జరిగిన హత్య ఇది ఇటువంటి మిస్టరీని ఛేదించడం పెద్ద కష్టమైన పనేమి కాదు టెక్నికల్ ఎవిడెన్స్ కూడా బోల్డ్ అంతా పోలీసుల దగ్గర ఉన్నట్టుగా తెలుస్తుంది పోలీసులు చెబుతుందని బట్టి చూస్తే సందేహాలు ఎలా ఉన్నాయి పోలీసులు తేల్చే అవకాశం ఉందా ఈ కేసుని ఇవాళ ఎస్ నిజానికి మొదటి రోజు రిలీజ్ అయినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా చాలామంది ఒక నిర్ధారణకు వచ్చారు లోకేష్ కారణమై ఉంటాడని కానీ అలాంటి మిస్లీడ్ మరోసారి జరగకూడదన్న కోణంలోనే పోలీసులు మొదటి నుంచి కూడా చాలా జాగ్రత్త పడుతూ ఉన్నారు సిసి ఫుటేజ్ ను పూర్తిగా అనాలి అనాలసిస్ చేస్తున్నారు మరోవైపు పేరెంట్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ను క్రాస్ చెక్ చేసుకుంటున్నారు మరోవైపు ప్రియుడు లోకేష్ ఆ రోజు నుంచి డే వన్ నుంచి కూడా విచారణ చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ ఇస్తున్నటువంటి సమాచారాన్ని లోకేష్ తో లోకేష్ దగ్గర ప్రస్తావించి అతని దగ్గర నుంచి కూడా చెక్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు ఒకటే చెప్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు ఇస్తున్నటువంటి సమాచారంలో కొన్ని లోపాలు ఉన్నాయి కొన్ని అబద్ధాలని కూడా ఉన్నాయి దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ కూడా తమ దగ్గర ఉంది కాబట్టి ఎందుకు వాళ్ళు మిస్లీడ్ చేయాల్సి వస్తుంది ముందే వాళ్ళు ఎందుకు ఒక నిర్ధారణకు వచ్చి ఆ అమ్మాయి పైన అత్యాచారం జరిగిందని చెప్పుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి కాకపోతే మనం అనుకుంటున్నది ఎస్ సిసి ఫుటేజ్లు ఉన్నాయి నెట్వర్క్ సిగ్నల్స్ ఉన్నాయి ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి కేసును ఛేదించడానికి పోలీసులకు ఎందుకు అవుతుంది అన్నది క్వశ్చన్ ఎస్ ఇప్పుడు ఎవరైతే అనుమానాలు ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు బాధితులుగానే ఉన్నారు ఇంటి అమ్మాయి గండికోటకు వెళ్ళింది దారుణ హత్యకు గురైంది కాబట్టి వాళ్ళను తీసుకొచ్చి మీరే చేసి ఉంటారు అని పోలీసులు తమదైన యాంగిల్లో విచారించడానికి ముందుకు రారు ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి అన్ని కోణాల్లో నిర్ధారించుకున్న తర్వాతే మిగిలిన వాళ్ళు ఎవరి పాత్ర ఇందులో కనిపించలేదు అన్న తర్వాతే ఫైనల్ గా కుటుంబ సభ్యుల ప్రవర్తన ఎలా ఉంది కుటుంబ సభ్యుల దగ్గర నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎలా ఉందనే అనే దాన్ని ప్రాసెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు అందుకే ఇన్ని రోజులు ఆలస్యమైంది ఇప్పుడు పోలీసులు అయితే బలంగా నమ్ముతూ ఉన్నారు ఎస్ కుటుంబ సభ్యుల పాత్ర లేకపోయినప్పటికీ ఇది కుటుంబ సభ్యులకు తెలిసే జరిగి ఉంటుంది అన్న అనుమానం అయితే బలంగా పోలీసులకు ఉంది అందుకే నిన్నటి నుంచి కూడా చాలా సీరియస్ గా వైష్ణవి సోదరులందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారిస్తూ ఉన్నారు వాళ్ళకు దొరికినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ను వాళ్ళ ముందు ఉంచుతూ ఉన్నారు బ్రహ్మయ్య మీరు చెన్నై వెళ్లారని చెప్పారు కానీ మీ మొబైల్ నెట్వర్క్ మొత్తం ఇక్కడే ఉంది లోకల్లో ఎందుకు మీరు చెన్నై వెళ్లారని మీ కుటుంబ సభ్యులు అబద్దం చెప్పాల్సి వచ్చింది అన్నది ఒక క్వశ్చన్ మరొకటి కొండయ్య రాత్రి అంతా ఈవినింగ్ వరకు పోలీసులతో కలిసి వెతికారు మరి రాత్రి మీరు ఒక్కరే గండికోటలో ఉండి వెతకాల్సినటువంటి అవసరం మీకు ఏమొచ్చింది అని కొండయ్యను సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఎస్ ఇప్పుడు ఈ ప్రశ్నలు వాళ్ళు ముందుంచారు కొన్ని ఎవిడెన్సెస్ వాళ్ళు ముందుంచారు ఇప్పుడు వాళ్ళు చెప్పబోయే సమాచారంతోనే పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం ఉంటుంది కానీ అప్షల్ గా అయితే ఏ విధమైనటువంటి అనౌన్స్మెంట్ చేయలేదు ఆఫ్ ది రికార్డుగా కూడా ఎక్కడ కూడా పోలీసులు చెప్పట్లేదు వాళ్ళకు తెలిసినటువంటి రెండే రెండు పాయింట్లను డే వన్ రోజే ఎస్పీ గానీ డే టూ రోజు డిఐజీ గానీ చాలా స్పష్టంగా చెప్పారు లోకేష్ పాత్ర లేదంటూ క్లీన్ చిట్ ఇచ్చారు అమ్మాయి మీద ఎలాంటి అత్యాచారం జరగలేదు అని క్లీన్ చిట్ ఇచ్చారు ఆ రెండింటికి పోలీసులు ఇప్పటికీ స్టిక్ అయ్యు ఉన్నారు అంతకు మించి ఎలాంటి అధికారిక ధృవీకరణ పోలీసుల నుంచి జరగట్లేదు కాబట్టి చుట్టూ అనుమానాలే ఉన్నాయి అనుమానితులందరినీ విచారిస్తూ ఉన్నాము కాబట్టి మేము ఒక కు వచ్చిన తర్వాత అధికారికంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి వెల్లడిస్తామని పోలీసులు చెప్తూ ఉన్నారు ఆ మేరకే కూడా సుమన్ టీవీ ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేస్తుంది అయితే సుమన్ టీవీ ఈ ప్రక్రియలో ఒక ఎక్స్క్లూజివ్ గ్రౌండ్ రిపోర్ట్ చేసింది ఎగ్జాక్ట్లీ పోలీసులు ఆ హత్యకు సంబంధించి ఏ రీ ఏ సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారో అది స్వయంగా స్థానిక డిఎస్పీ నుంచి వచ్చినటువంటి పక్క సమాచారంతోనే ఈ విధంగా జరిగి ఉంటుంది అని పోలీసుల దగ్గర ఒక స్కెచ్ ఉంది దాన్ని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఈ విధంగా జరిగి ఉండొచ్చు ఇంత దూరానికి బాడీని తీసుకెళ్లి ఉండొచ్చు ఇక్కడ పడవేసి ఉండొచ్చు అంతేగాని అందులో ఎవరి పాత్ర ఉంది ఎవరి ప్రమేయం ఉంది అనేది మనం ఎక్కడా కూడా చెప్పలేదు ఎందుకంటే పోలీసులు ఒక నిర్ధారణకు రానంత వరకు కూడా చెప్పే అవకాశం లేదు ఇది విషయం మనకు కడప నుంచి అందుతున్న లైవ్ అప్డేట్ ఇప్పుడు ఈ లైవ్ అప్డేట్లో చాలా స్పష్టంగా కొన్ని విషయాలు కీలకమైన అంశాలు తెరపైకి వచ్చినాయి ఇంకా హత్తకు హంతకులు ఎవరు అని తేల్చలేదు బయట జరుగుతున్న ప్రచారం వాస్తవం కాదని పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఈరోజు సాయంత్రం ఏడు గంటలలోపు ఈరోజు సాయంత్రం ఏడు లోపు వైష్ణవి హత్య కేసుకు సంబంధించిన ఒక కీలకమైన సమాచారాన్ని సుమన్ టీవీ మీకు అందించబోతుంది వైష్ణవి హత్య కేసులో ఒక కీలకమైన ఇంటర్వ్యూని మీకు ప్రజెంట్ చేయబోతుంది ఈ ఇంటర్వ్యూతో వైష్ణవి హంతకులు ఎవరైతే దానిపైన ప్రేక్షకులకు కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది వైష్ణవి హత్య ఖచ్చితంగా ఇది కుటుంబ సభ్యులకు తెలిసే జరిగిందని పోలీసులు నమ్ముతున్నట్టుగా ఇప్పటికైతే పోలీసుల దగ్గర స్టేటస్ కేవలం కుటుంబ సభ్యులకు తెలిసి జరిగి ఉంటుందని అంతే ఈ నేపథ్యంలోనే వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని జమ్మల మడుగు పోలీస్ స్టేషన్కి పిలిచి విచారిస్తున్నారు అయితే టెక్నికల్ ఎవిడెన్స్ అన్ని మ్యాచ్ అయితే తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా క్లియరెన్స్ వచ్చిన తర్వాతే హంతకులు ఎవరనే విషయం బయటపడుతుంది అప్పటి వరకు హంతకులు ఎవరనేది స్పష్టంగా తెలిసే వీలు లేదు ఎవరైనా హంతకులుగా భావిస్తే అది వాస్తవం కాదనేది మాకు అందుతున్న సమాచారం బట్టి తెలుస్తుంది ఇది వైష్ణవి హత్య కేసులో ఈరోజు ఈ పూటకి ఉన్న అప్డేట్ సమాచారం వైష్ణవి హత్యకు సంబంధించిన మరింత అప్డేట్ సమాచారం కోసం అట్లాగే సాయంత్రం ఏడు గంటలకు మేము అందించబోయే ఒక బ్లాస్టింగ్ ఇంటర్వ్యూ కోసం చూస్తూనే ఉండేది సుమన్ టీవీ డిజిటల్ లైవ్ అట్లాగే డిజిటల్ సుమన్ టీవీ లైవ్